దేశంలోనే అరుదైన ఆలయాన్ని చూపిస్తానండి. స్వామివారు ఒకే విగ్రహము, కానీ ముందు పురుష రూపం, వెనక స్త్రీ రూపం.
హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు ర్యాలీ గ్రామంలో ఉన్న జగన్మోహిని కేశవ ఆలయము. ఇక్కడ స్వామివారు ఎదురు పురుష రూపం, వెనక స్త్రీ రూపంలో ఉంటారు. బిఆర్ అంబేద్కర్ జిల్లా ఆత్రేయపురం మండలం కోనసీమలో ఉందండి ఈ ర్యాలీ గ్రామం. సో ఈ ప్రాంగణం అంతా చూపిస్తాము. ఇప్పుడైతే గుడి క్లోజ్ అయిపోయింది. ఇదే రాజగోపురం, తర్వాత ధ్వజస్తంభం, ఆ తర్వాత మెయిన్ గోపురం అన్నమాట. సో ఇదంతా కూడా ప్రాంగణము. చాలా సువిశాలమైన ఈ ప్రాంగణంలో శ్రీ జగన్మోహిని కేశవ స్వామివారి ఆలయము.
ఇక్కడ ఏదైనా ఒక సంకల్పం చేసుకుని ఐదు బుధవారాలు ఐదు ప్రదక్షిణాలు చేసినట్లయితే సంకల్పం నెరవేరుతుందని భక్తుల నమ్మకం. ఉద్యోగంలో ట్రాన్స్ఫర్స్ కావాలనుకునేవారు ఇక్కడ దండం పెట్టుకొని స్వామివారిని దర్శిస్తే ట్రాన్స్ఫర్స్ కూడా అవుతాయని ఒక నమ్మకం అండి. గుడిలో అడుగు పెట్టంగానే మనకి ప్రధానంగా ఇక్కడ మనకి కనిపించేది చక్కగా ధ్వజస్తంభం అండి. ఈ ధ్వజస్తంభం చాలా ఎత్తుగా ఉంటుంది. ధ్వజస్తంభానికి దండం పెట్టుకుని ముందుకు వెళ్ళినట్లయితే టికెట్ కౌంటర్ ఉంటుందండి. అక్కడ టికెట్ తీసుకుంటే మనకి ఇక్కడ గర్భగుడిలోకి డైరెక్ట్గా పంపించేస్తారు. స్వామివారి గుడి ఇప్పుడు క్లోజ్ చేసి ఉందండి. టైం వచ్చేసి వన్ ఫిఫ్టీన్ అయింది. ఇక్కడ గుడి టైమింగ్స్ వచ్చేసి పొద్దున ఆరు గంటల నుంచి పన్నెండింటి వరకు అండి. ఇంకా మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడింటి వరకు అండి. ఈ సమయాల్లో మీరు వచ్చినట్లయితే స్వామివారి దర్శనం చాలా బాగా జరుగుతుంది. ఇంకా ఈ గుడిలో అన్నప్రసాదం పెడతారండి, అత్యద్భుతంగా ఉంటుంది. రోజు పన్నెండు గంటల నుంచి ఒంటి గంటన్నర లోపు చక్కగా ఇక్కడ అన్నప్రసాదం భక్తులకి వితరణ చేస్తారు. అన్నప్రసాదంలో కొబ్బరి పచ్చడి, ఒక పప్పు, సాంబారు, మజ్జిగ, ఇంకా ఏదైనా ఒక స్వీటు, అంటే స్వామివారికి నైవేద్యం పెట్టిన ఒక స్వీట్ని కూడా పెడతారు. వేడి వేడి సాంబార్తోని ఆ అన్నప్రసాదం తింటుంటే అసలు మనం ఆ టేస్ట్ని వర్ణించలేమన్నమాట.
ఇక్కడ తంబు వేసి అన్నప్రసాదం తీసుకోవాలి. చక్కగా ప్లేట్లలో అరిటాకు వేసి స్వామివారి ప్రసాదం, పప్పు, కూర, రైస్తో పెడతారు భోజనం. రైస్ అయిపోగానే ఇంకా రైస్ వచ్చేస్తుంది చక్కగాను. అయిపోయిందండి.
గోదావరి జిల్లాల్లో మర్యాదలంటే ఏమో అనుకున్నాం కానీ అండి, మేము రెగ్యులర్గా ఇటు వస్తున్నాం కాబట్టి నాకు తెలిసిన విషయం ఏంటంటే, భోజనం చేసావా అని మనం భోజనం చేసి వెళ్ళినా వెళ్ళేలోపు దాదాపు నలుగురు ఐదుగురు అడుగుతారండి. చాలామంది ఇప్పుడు ఈవిడ కూడా నన్ను అడుగుతున్నారు భోజనం చేసావమ్మా అని. చాలామంది అడుగుతారండి, అన్నం తిన్నావా, భోజనం చేసావా అని. సో ఇక్కడ నా భోజనం అయితే అయిపోయిందండి. ఇవాళ మేము కొబ్బరి పచ్చడి మిస్ అయిపోయాము, ఎందుకంటే కొంచెం లేటుగా వచ్చాము.
సో కంప్లీట్గా నా వాడపల్లి ఎనిమిది వారాలు మొక్కు కూడా, I mean ఏడు వారాలు ఒక వారం వడ్డీ వారం మొక్కు కూడా తీరిపోయింది. ఇంకా ఫైనల్గా ర్యాలీ గ్రామంలోని ఈరోజు నేను లాస్ట్ భోజనం చేస్తానంటే మళ్ళీ వస్తాంలేండి, కాకపోతే వీక్లీ రావడం అన్నది చెప్పలేం కదా. సో అందుకని ఇవాళ ఇంకా ఇదంతా కూడా మీకు చూపిద్దాం అనుకున్నాను. అదిగోండి వేడి వేడి సాంబార్తో అన్నం చాలా బాగుంటుందండి. చిక్కటి మజ్జిగ పోస్తారు, చల్లగా ఉంటుంది కడుపులో. ఇక్కడ మనుషుల్లో నేను ఒక విషయం గమనించానండి, విసుక్కోకుండా చాలా ప్రేమగా ఆప్యాయంగా వడ్డిస్తారండి. ఎంత క్రౌడ్ వచ్చినా కూడా కొంచెం కూడా విసుగుండదు. ఫైనల్గా ఇక్కడ అన్నప్రసాదానికి నా వంతు సహాయంగా కొంత మనీని డొనేట్ చేసి మేమైతే రిటర్న్ అయిపోయామండి. ఈ ర్యాలీ గ్రామం అనేది పచ్చటి పొలాల మధ్యలో ఈ గుడి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. స్వామివారు ఐదు అడుగుల విగ్రహము, ముందు పురుష రూపం, వెనక స్త్రీ రూపం, చాలా బాగుంటుందండి. జగన్మోహిని కేశవ స్వామివారి గుడి విశేషాలు మీకు నచ్చాయా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇంకా మంచి మంచి వీడియోలు మీకు నేను షేర్ చేస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.